ఫైనల్ 2 క్వశ్చన్స్ తీసుకుంటాను మ్యామ్. అయితే ఏదైతే మీరు నాతో మాట్లాడుతున్నంతసేపు నేను ఒకటి గమనిస్తున్నాను, మీరు ఒక చాంటింగ్ అయితే కంటిన్యూ చేస్తూనే ఉన్నారు. మీ చేతిలో కూడా ఒక చాంటింగ్ మిషన్ ఉందనుకుంటా. ఏ నా సూపర్ పవర్ ఏంటి మీ వెనకాల?
మనిషి తెలుసో తెలియకో, ఆశతోనో దురాశతోనో ఏదో రకంగా తన జీవన ప్రయాణంలో తప్పులు ఒప్పులు కలయికతో చేస్తూ ఉంటాడు. నేను ఈ 24 గంటలు చేసే ఈ జపం నన్ను ఎప్పుడు కూడా ధర్మబద్ధంగా మాత్రమే ఉంచాలి, సత్యం మాత్రమే పలికించాలి, ఇచ్చిన వాగ్దానాన్ని నేను నిలుపుకోవాలి అని హెచ్చరించడానికే 24 గంటలు ఈ జపం చేస్తూ ఉంటాను నేను.
మేడం, owaisi తనపైన అటాక్ చేసే వాళ్ళు చాలామంది ఎక్కువైపోయారు. తనకి ఇక్కడ థ్రెట్ ఉందని చెప్పారు, కానీ సెక్యూరిటీ మాత్రం మీకు పెంచారు. ఇక్కడ Y+ సెక్యూరిటీని మాత్రం మీకు ఇచ్చారు. నిజంగా ఒవైసీకి తన హైదరాబాద్ ఇలాకాలో థ్రెట్ ఉంది అంటారా?
ఆల్రెడీ Z+ సెక్యూరిటీలు తిరుగుతున్నాడు కదండి ఆయన. పైగా ఎవరి మధ్యలో తిరుగుతున్నారు వారు? వాళ్ళ కార్యకర్తల మధ్యలోనే తిరుగుతున్నారు కదా. వాళ్ళ కార్యకర్తల మధ్యలో ఆయనకి ఎందుకండి జెడ్ సెక్యూరిటీ? నేను ఇంకా మైనారిటీ ఏరియాలలో ఆయన ఇలాకా ముందు నుంచి తిరుగుతుంటే నాకు కావాలి కానీ సెక్యూరిటీ ఆయనకెందుకు? పైగా ఈ రోజా ఎన్నేళ్ల క్రితం నుంచి, 40 ఏళ్ల నుంచి మీరు ఈ కోటగోడ మీద అయితే మీకు ఎందుకండి సెక్యూరిటీ? అంటే గెలిచిన నమ్మకం లేదన్నమాట. గెలిచిన నమ్మకం లేదు అంటే గెలుపు దేని మీద గెలిచినట్టు ఈ లెక్క ప్రకారం? మోసంగా గెలిచి ఉంటారు కాబట్టి ఎవడు ఏం చేస్తాడో అని భయపడుతున్నారా మీరు? ఏంటి అసలు నాకు అర్థం కావట్లే. 40 ఏళ్ళగా గెలిచేది మీరే, మీ చుట్టూరా ఉండేది మీ కార్యకర్తలే, మీకు జెడ్ సెక్యూరిటీ.
బీజేపీతో పాటు మరిన్ని పార్టీలు కూడా మీకు బ్రహ్మరథం పడుతున్నాయి. కానీ ఓల్డ్ సిటీలో మీ పరిస్థితి ఎలా ఉంది అంటే అక్కడి ముస్లిమ్స్ మీ ఎవరైతే సోదరి మండలి అనేసి ఎవరికైతే మీరు హెల్ప్ చేస్తారో వాళ్ళ నుంచి ఎలా ఉంది మీకు?
చాలా అద్భుతంగా ఉంది, చాలా చాలా బాగుంది. ముస్లిం స్త్రీల దగ్గర నుంచి, షియా అన్నదమ్ముల దగ్గర నుంచి చాలా బాగుంది. బోరా కమ్యూనిటీ, ఆగా కమ్యూనిటీ, అహ్మదియాస్ అందరూ ఈసారి మన వైపే ఉన్నారు. వాళ్ళ పరిష్కారాలకు, వాళ్ళ సమస్యలకు ఒక పరిష్కారం వచ్చింది. ఈసారి వాళ్ళని డైరెక్ట్గా మోదీ బాయ్తో లింక్ చేయడానికి ఒకళ్ళు వచ్చారని ఆనందపడుతున్నారు వాళ్ళు. అది నిజం.
ఫైనల్గా నారీ శక్తి గురించి చెప్పాలనుకుంటే హైదరాబాద్కి అంటే ఒక ఈ పవర్ ఏదైతే వచ్చిందో దాని గురించి మీరు ఏం చెప్తారు? అంటే ఆడవాళ్ళ గురించి, మిమ్మల్ని నమ్ముకున్న అక్క చెల్లెల గురించి ఫైనల్ క్వశ్చన్.
లేచింది నిద్ర లేచింది మహిళా లోకం, దద్దరిల్లింది పురుష ప్రపంచం, లేచింది.